వృత్తి నైపుణ్యంతో ఎన్నో నిర్మాణాలు నిలబెట్టాడు. కానీ విధి చిన్నచూపు చూడడంతో సొంతింటిని నిలబెట్టలేక చతికిలపడ్డాడు. రోడ్డు ప్రమాదం రూపంలో దురదృష్టం వెన్నెముకను బలితీసుకోవడంతో మంచానికే పరిమితమయ్యాడు. ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి ఆస్పత్రుల చుట్టూ తిరిగినా నయం కాలేదు. ఇద్దరు పిల్లలతో భర్త బాగోగులు చూసుకుంటూ కుటుంబాన్ని పోషించే దిక్కులేక ఆ ఇల్లాలు ఆపన్నహస్తం కోసం ఎదురుచూస్తోంది.
సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం తుమ్మల పెన్పహాడ్కు చెందిన ఎర్రోజు యోగేంద్రాచారికి భార్య మమత, ఇద్దరు పిల్లలు ఉన్నారు. రెండు వేల పదిహేనులో రోడ్డు ప్రమాదానికి గురికావడంతో వెన్నుపూస విరిగిపోయి కాళ్లు చేతులు పనిచేయకుండా పోయాయి. తల్లిదండ్రులు ఉన్న అరెకరం పొలం అమ్మేసి నార్కట్పల్లిలోని ఆసుపత్రిలో ఏడాది పాటు చికిత్స అందించినా ఫలితం దక్కలేదు. విధిలేని పరిస్థితుల్లో ఎనిమిదేళ్లుగా మంచానికే పరిమితమై జీవితం వెళ్లదీస్తున్నాడు. ముప్పై ఏళ్ల వయస్సులోనే జీవితం అంధకారంగా మారడంతో భార్యా పిల్లల్ని పోషించుకోలేక అవస్థలు పడుతున్నాడు. యుగేంద్రాచారికి నెలకు నాలుగు వేల దివ్యాంగుల పింఛను వస్తోంది. అయితే నెల నెలా అతని మందులకే రెండు వేలు ఖర్చవుతున్నాయి. భార్య మమత స్థానిక ప్రాథమిక పాఠశాలలో స్కావెంజర్గా పనిచేసేది. కరోనా వల్ల స్కావెంజర్ల వ్యవస్థను తొలగించడంతో కుటుంబం వీధిన పడింది.
నేను ఇంతకుముందు మంచిగా ఉన్నప్పుడు గోల్డ్ వర్క్ చేసేవాడిని. నేను వర్క్ మీ వర్క్ పని మీద సూర్యాపేట వెళ్ళి వస్తుంటే మధ్యలో నాకు బైక్ ప్రమాదం జరిగి వెన్నుపూస విరిగిందండి. ఎయిట్ ఇయర్స్ నుంచి మంచం మీదనే ఉండవలసి వస్తుంది. ఆ పని చేసేటప్పుడు మా యొక్క కుటుంబం బాగానే ఉండేది, మంచిగానే ఉండేది. నేను ప్రమాదం వల్ల నాకు మొత్తం మంచానికి పరిమితం అయి ఉన్నాను. నే మా భార్య నా బాగు కుటుంబ పోషణ కోసం ఇక తుమ్మలపెన్పాడు ప్రాథమిక పాఠశాలలో స్కావెంజర్గా చేస్తున్నది. దా అప్పుడు కరోనా కారణంగా అప్పుడు ప్రభుత్వం వారు వారిని విధుల నుంచి తీసేశారు. అప్పటి నుండి మా కుటుంబం ఇంకా ఆర్థికంగా గడవక నాకు మందులకు కొనడానికి నెల నెలకు చాలా ఇబ్బంది పడుతున్నాము.
ఇద్దరు చిన్నారులు స్థానిక ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. అధికారులు స్పందించి ఒప్పంద పద్ధతిలో తన భార్యకు ఉద్యోగం కల్పించాలని, దాతలు ఎవరైనా ముందుకొచ్చి సాయం చెయ్యాలని యుగేంద్రాచారి కోరుతున్నాడు.
నేను అంతకుముందు అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు జగదీష్ రెడ్డి గారి దగ్గరికి కూడా నాకు మా మిస్సెస్కి ఏదైనా కొంచెం గవర్నమెంట్ పరంగా సహాయం చేయమని చెప్పాము. వారు చేస్తాం చేస్తామని వాళ్ళు వారు కూడా మాకు ఏం సహాయం చేయలేదు. ఇప్పుడు మా గవర్నమెంట్ కలెక్టర్ ఆఫీస్లో కూడా ఒకసారి అప్లికేషన్ ఇచ్చినాము ఏదైనా చేయమని. అప్పుడు కూడా మాకు ఏం సహాయం చేయలేదు.
దానివల్ల మా మా మిస్సెస్కే కొంచెం ఏదైనా గవర్నమెంట్ జా పరంగా జా ఆదుకొని ఆమెకు ఏదైనా జాబ్ పెట్టించి మా కుటుంబానికి అండగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
వైద్యుల సూచన మేరకు నాలుగు నెలల పాటు ఫిజియోథెరపీ చేయించినా ఆర్థిక భారంతో నిలిపివేయించినట్లు యుగేంద్రాచారి భార్య మమత చెబుతోంది. కరోనా దెబ్బతో స్కావెంజర్ పని పోవడంతో చేతిలో డబ్బుల్లేక భర్త, ఇద్దరు పిల్లల్ని పోషించేందుకు ఇబ్బంది పడుతోంది.
ఈయన పింఛన్తోటే ఎలదీస్తున్నా. టీచర్లు ప్రైవేటుగా ఇచ్చి పెట్టుకుర్రు. ఒక వెయ్యి రూపాయలు ఇస్తారు ఇస్తుర్రు సార్. క్లాస్ రూమ్లు ఊకడం, బాత్రూమ్ కడగడం, వాటర్ పెట్టడం, పిల్లలకు బెల్లు కొట్టడం అటెండ్గా చేస్తున్నా. కొత్త ప్రభుత్వం అన్నా మమ్మల్ని పట్టించుకొని స్కూల్ అటెండర్ పోస్ట్ అయినా ఏదైనా అటెండర్గా ఏదైనా చిన్న పోస్ట్ ఇప్పించి మమ్మల్ని ఆదుకోవాలని ప్రార్థిస్తున్నాను.
అండగా ఉండాల్సిన సమయంలో పెద్ద దిక్కు మంచానికే పరిమితం కావడంతో ఆయన తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. కుటుంబ పోషణకు ఎవరైనా చిరుసాయం అందిస్తారేమోనని యుగేంద్రాచారి ఎదురు చూస్తున్నాడు.